తీషా నిగమ్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి డిసెంబరు ఇరవై ఒకటి ఒక భారతీయ నేపథ్య గాయని. ఆమె ప్రముఖ బాలీవుడ్ నేపథ్య గాయకుడు సోను నిగమ్ సోదరి. మగధీరలోని ధీర ధీర పాటతో ఆమె లైమ్లైట్లోకి వచ్చింది. ఇది ఆమెకు మిర్చి అవార్డ్స్లో best debutant female singer, cinema అవార్డ్స్లో best female playback singer అవార్డులను తెచ్చిపెట్టాయి. ఆమె సూపర్, బుజ్జిగాడు, సలీం, శ్రీ, పొలిటికల్ రౌడీ, గుండె జల్లుమంది, షిర్డీ సాయి వంటి అనేక తెలుగు సినిమాల్లో పాడింది. ఆమె Singh Saab the Great, Short Cut, Wanted వంటి పలు బాలీవుడ్ చిత్రాలకు కూడా పనిచేసింది. జీవితం తొలి దశలో ఆమె పంతొమ్మిది వందల తొంభై ఒకటి డిసెంబరు ఇరవై ఒకటిన ముంబైలో గాయకులు అగమ్ కుమార్ నిగమ్, శోభా నిగమ్ దంపతులకు జన్మించింది. ఆమె అసలు పేరు Nikita Nigam. Telugu discography year movie song composer S రెండు వేల ఎనిమిది Gunde Jallumandi I have a boyfriend M M Keeravani రెండు వేల తొమ్మిది మగధీర ధీర ధీర ఎం ఎం కీరవాణి రెండు వేల పన్నెండు షిర్డీ సాయి దత్తాత్రేయుని M M Keeravani. Singles song year details Katna Nai రెండు వేల పదహారు సజ్జాద్ అలీ ద్వారా రెండు వేల ఎనిమిది కట్ననై రీమేక్ మేరీ దువా హై రెండు వేల పదిహేడు తలత్ అజీజ్తో సహకారం. అవార్డులు బెస్ట్ డెబ్యూటెంట్ ఫిమేల్ సింగర్ ధీర ధీర మిర్చి అవార్డులు రెండు వేల పది విజేత. ఉత్తమ నేపథ్య గాయని ధీర ధీర సినీ మా అవార్డులు రెండు వేల పది విజేత. ఉత్తమ నేపథ్య గాయని ధీర ధీర ఫిల్మ్ ఫేర్ అవార్డులు రెండు వేల పది నామినేటెడ్.